Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, యెహోవా న్యాయము తీర్చు దేవుడు. ఏ విషయంలోనైనా నీవు ఈ రోజున మోసపోయి ఉన్నావా? నీకు జరిగిన అన్యాయాన్ని బట్టి దుఃఖపడుతున్నావా? నీకు ఎవరు న్యాయం జరిగించట్లేదని కృంగిపోతున్నావా? అయితే ప్రభు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఏ విషయంలోనైనా లేక ఎవరి వలనైనా నీకు ఏ విధమైన అన్యాయం జరిగినా సరే ప్రభు చేతికి అప్పగించు. నీవు ప్రభు పాదాల చెంత ప్రార్థించినప్పుడు ఆయన నీకు సహాయం చేసి నీ పట్ల న్యాయం జరిగేలా చేస్తాడు. గడిచిన కాలంలో ఎన్నోసార్లు నీకు సహాయం చేసిన దేవుడు ఇక మీదట కూడా నీకు సహాయం చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీవు ప్రతిదీ దేవుని చేతికి అప్పగించి ధైర్యంగా ఉండు. నీ బంధువులు, స్నేహితులు, నీ సొంత వారు నీకు అన్యాయం చేసినా నీ ప్రభు మాత్రం నీకు తప్పక న్యాయమే చేస్తాడు. కనుక నువ్వు ప్రభు కోసం కనిపెట్టుకుని ఉన్నప్పుడు నిన్ను ఏమాత్రం కూడా ప్రభువు విడిచిపెట్టేవాడు కాడు. ఆయన నీ పక్షంగా ఉండి నీ కష్టాలను తొలగించి నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని, సంతోషాన్ని నీకు రెట్టింపుగా దయచేస్తాడు. ఆమెన్.